Hi friends, welcome to my channel. Manisha సరయుకి phone చేసి నేను ఒక పెద్ద ట్రబుల్లో చిక్కుకున్నానని, అరవింద ఆంటీకి నా కడుపులో ఆడపిల్ల పుట్టాలని వార్నింగ్ ఇస్తుంది అని చెప్పగానే, అయితే నన్నేం చేయమంటావు, వెళ్ళి మిత్రతో కమిట్ అయి కాపురం చేసి బిడ్డని కను అని సరియు విసుగ్గా చికాగ్గా చెప్తూ ఉంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను ఆల్రెడీ ప్రెగ్నెంట్ అని కమిట్ అయ్యాను, ఆరు వారాలు ప్రెగ్నెన్సీ అని కూడా చెప్పాను, ఇంకొక ఆరు వారాలు గడిస్తే బాబో పాపో కూడా చెప్తారు, ఇప్పుడు ఇవన్నీ సాధ్యమా అని మనీషా అంటుండగా, అయితే ఒక ఐడియా చెప్తాను విను అని అంటూ, నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఇదే, నువ్వు పర్మనెంట్గా మిత్ర భార్యగా సెటిల్ అవ్వడమే కాకుండా లక్ష్మిని ఇంటి నుండి గెంటేయొచ్చు అని సరియు అనగానే ఏంటది అని ఎగ్జైటింగ్గా అరుస్తూ ఉంటుంది మనీషా. అప్పుడు సరియు, అబార్షన్, నీ ఫేక్ ప్రెగ్నెన్సీకి అబార్షన్ అయ్యేలా ప్లాన్ చేసి దానికి కారణం లక్ష్మి అని అందరికీ నిరూపించు, అప్పుడు మిత్ర భార్యగా నీకు చోటు దక్కడమే కాకుండా ఆ లక్ష్మిని ఇంట్లో నుండి గెంటేస్తారు అని సరియు చెప్పగానే, thank you Sarayu, thank you, మంచి ఐడియా ఇచ్చావు, నువ్వెంతైనా బ్రిలియంట్ అంటూ thank you చెప్తూ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి అక్కడున్న లక్ష్మిని చూసి మనీషా షాక్ అవుతుంది. లక్ష్మి నువ్వేంటిక్కడ అని అడుగుతూ ఉండగా, అప్పుడే వచ్చా, నువ్వు సరయుకి thanks చెప్తున్నావు కదా అని లక్ష్మి అంటూ ఉండగా, సరియు కాదు సరసు నా వేరే ఫ్రెండ్ అని ఏదో అబద్ధం చెప్పబోతుండగా లక్ష్మి మనీషాని కొట్టడానికి చెయ్యెత్తి, ఛీ నిన్ను తాకడం కూడా తప్పే, అసలు ఈ కుటుంబం నిన్నెలా చూస్తుంది, అభిమానంగా చూసి చేరదీసిన కుటుంబానికి అన్యాయం చేయాలని ఎలా చూస్తున్నావు, ఇంత పెద్ద ప్రాజెక్ట్ని నువ్వు ఈ కుటుంబానికి కాకుండా చెయ్యాలి అనుకున్నావు, నలుగురిలో నవ్వుల పాలయ్యేలా చెయ్యాలి అనుకున్నావు, అసలు నిన్నే చేసినా తప్పే అని లక్ష్మి తిడుతూ ఉండగా మనీషా ఏ ప్రాజెక్ట్ నేనేం చేశాను అని కప్పి పుచ్చే ప్రయత్నం చేస్తూ ఉండగా, రాత్రిపూట టెండర్ ఫైల్ని నువ్వు ఇల్లు దాటించావని నాకు బాగా తెలుసు, అంతేకాదు నువ్వు టెండర్ విషయమే ఇలా చేసావనుకుంటున్నాను, కాదు మా ఆయన ప్రాణం జోలికి కూడా వస్తే నేను ఎంతైనా తెగించడానికి సిద్ధంగా ఉంటాను, నిన్ను చంపడానికైనా నేను చావడానికైనా సిద్ధంగా ఉంటాను, గుర్తు పెట్టుకొని మసులుకో అని లక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉండగా, లేదు నిన్ను ఇంట్లో నుండి గెంటేసి నీ పోస్ట్ని నేను దక్కించుకుంటా అని మనీషా కూడా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది ఈ జన్మలో కుదరదు, నన్ను మిత్ర గారిని వేరు చేయడం నీ వల్ల కాదు, నువ్వు ఆ ప్రయత్నాలు ఆపేసి కాస్త కుదురుగా ఉండు అంటూ వార్నింగ్ ఇచ్చి ఆ లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోగానే అబార్షన్ ప్లాన్ని తలుచుకుంటూ సంబరపడిపోతూ ఉంటుంది మనీషా.
మరోవైపు జయదేవ్ నందన్ టీవీలో న్యూస్ చూస్తూ ఎగ్జైటింగ్గా అరవింద అరవింద అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఏమైందండి అని అడుగుతుండగా, చూసావా న్యూస్లో మన కంపెనీ జాతీయ లెవెల్లో హైప్ వచ్చింది, మన షేర్స్ నాలుగింతలు పెరిగాయి, ప్రాజెక్ట్ మనకే వచ్చింది అని ఎగ్జైటింగ్గా చెప్తూ ఉండగా, నాకు కావాల్సింది ఇప్పుడు మిత్ర ప్రాణం, మిత్ర బిడ్డ కావాలి అని అంటూ ఉంటుంది అరవింద. ఇక మార్గం దొరుకుతుందిలే అని జయదేవ్ నందన్ ఓదారుస్తుండగా లక్కీ అక్కడికి వచ్చి, నానమ్మ నానమ్మ నాకు లక్కీ అన్న పేరు ఎవరు పెట్టారు అసలు అని అడుగుతూ ఉంటుంది. ఇక మీ నాన్న పెట్టారమ్మా అని చెప్పగానే, అంటే నిజంగా నేను లక్కీ చామ్ కదా, మా నాన్నకి నేను లక్కీ కదా అని లక్కీ అడుగుతుండగా అరవింద మౌనంగా ఉండిపోగా జయదేవ్ నందన్, అవునమ్మా నువ్వు నిజంగా మీ డాడీకి లక్కీయే, ఆ టైంలో నువ్వు నీ రాక వల్లే మీ నాన్న మామూలు మనిషి కాగలిగాడు అని చెప్తూ ఓదారుస్తూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక అరవింద కూడా లక్కీని పట్టుకొని ముద్దు పెట్టుకొని, నిజంగా నువ్వు రక్తం పంచుకొని పుట్టిన మిత్ర కూతురువైతే నేను అదృష్టవంతురాలు అయ్యేదాన్ని అని అరవింద అనుకుంటూ ఉంటుంది. మరోవైపు బెడ్రూమ్లో ఉన్న మిత్ర దగ్గరికి లక్ష్మి రాగా, న్యూస్ చూసావా, మన షేర్స్ నాలుగు రెట్లు పెరిగాయి, మన కంపెనీ హైట్స్లోకి వెళ్ళింది, నువ్వు కుటుంబాన్ని కంపెనీని చాలా బాగా కాపాడావు అని మిత్ర అంటుండగా, కాదు ఈ క్రెడిట్స్ అంతా పిల్లలకే వెళ్తుంది, ఆ టైంలో పిల్లలు ఫోన్ చెయ్యకపోతే మనం బ్రతికే వాళ్ళమే కాదు, నిజంగా లక్కీ మన లిటిల్ లక్కీ చాంప్ అని అంటూ లక్ష్మి పొగుడుతుండగా, అవును నువ్వు కుటుంబాన్ని కంపెనీని కాపాడితే లక్కీ మనిద్దరిని కాపాడింది అని మిత్ర సంతోషంగా చెప్తూ ఉంటాడు. మరోవైపు అబార్షన్ ప్లాన్ అంతా మనీష దేవయానికి చెప్పగానే ఎప్పుడు అప్లై చేద్దామని మనీష అడుగుతుండగా, ఎప్పుడో ఎందుకు ఇప్పుడే చేద్దాం అని దేవయాని అంటూ ఉంటుంది. ఇప్పుడా అని అనగానే, అవును అదిగో చూడు ఆల్రెడీ ఫ్లోర్ క్లీన్ చేస్తుంది లక్ష్మి, ఈ టైంలో అయితే వర్కౌట్ అవుతుంది అని అంటూ మెట్లపైన నూనె పోయడానికి సిద్ధంగా ఉంటుంది దేవయాని. మరి నూనె పోసేదెవరు అని దేవయానిని మనీష అడగగానే నేనే చూసుకుంటా అని అంటూ లక్ష్మికి ఏదో సౌండ్ వినపడేలా చేసి లక్ష్మిని అక్కడి నుంచి పంపించేసి అక్కడ మెట్లపై నూనె పోసి మనీషాని రమ్మన్నట్టు సైగ చేస్తుంది. ఇక మనీషా వచ్చి జారి పడబోతూ ఉండగా లక్ష్మి తన చేతిలో ఉన్న మోప్తో మనీషాని బ్యాలెన్స్డ్గా నిలబెట్టి కింద పడకుండా ఆపేస్తుంది. మనీషా కింద పడిందేమో అనుకున్న దేవయాని పరుగు పరుగున వచ్చి, అక్క, బావ, మిత్ర, వివేక్, జాను అందరూ రండి, ఈ లక్ష్మి మనీషాని చంపేయాలి అనుకుంటుంది, మనీషా కడుపులో బిడ్డని చంపేయడానికి వాటర్లో ఆయిల్ కలిపింది అని అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ అక్కడికి చేరతారు. ఇక జయదేవ్ నందన్ ఏం మాట్లాడుతున్నావు, లక్ష్మి ఎందుకు అలా చేస్తుంది అని అంటుండగా అరవింద కోపంగా చూస్తూ ఉంటుంది లక్ష్మిని. ఇక వెంటనే దేవయాని ఎందుకంటే లక్ష్మికి మనీషా కడుపులో ఉన్న బిడ్డ పెరగడం ఇష్టం లేదు, అందుకనే అబార్షన్ కావాలనే నీళ్లలో ఆయిల్ కలిపి మనీషాని కింద పడేలా చేసింది అని అనగానే కింద పడిందా ఎప్పుడు అని లక్ష్మి అడుగుతుంది. కింద పడకపోతే ముక్కు నుండి రక్తం ఎందుకు వస్తుంది అని దేవయాని అడగ్గా తను పడిపోతుంటే బ్యాలెన్స్డ్గా పడకుండా మోప్ అడ్డం పెట్టాను, ఆ మోపు కుచ్చుకొని రక్తం వచ్చినట్టుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు అబద్ధం అని దేవయాని అనగానే మనీషా అలా చూస్తుండిపోతుంది. లేదు నిజంగానే తను పడలేదు, ఆ రక్తం కూడా కింద పడిన దానివల్ల కాదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ ఆ అరవింద లక్ష్మితో వాటర్లో ఎందుకు ఆయిల్ కలిపావు అని అనగానే లక్ష్మి షాక్ అవుతుంది. కానీ జాను ఆ ఆయిల్ కలపాల్సిన అవసరం మా అక్కకి లేదు, దేవయాని ఆంటీయే ఇదంతా చేసింది అని అనేస్తుంది. దాంతో నేనెందుకు చేస్తానే అని జానుపై దేవయాని విరుచుకు పడుతూ ఉండగా మీరు దేవుని గది నుండి ఆయిల్ బాటిల్ తీసుకురావడం ఇక్కడ పోయడం నేను చూశాను అని అంటూ ఉంటుంది జాను. లేదు నువ్వంతా నాటకాలు ఆడుతున్నావు, మీ అక్కని రక్షించడానికి ఇలా చేశావు అని దేవయాని అరుస్తూ ఉండగా ఇక వివేక్ కూడా లేదు నేను కూడా చూశానమ్మా అని అంటూ ఉంటాడు. ఇక లేదు వీళ్ళందరూ నాటకాలు ఆడుతున్నారు అని అనగానే నేను ప్రూవ్ చేస్తాను అంటూ ఒక టిష్యూ పేపర్ తీసుకొచ్చి దేవయాని చేతులపై గట్టిగా ప్రెస్ చేసి చూడండి అత్తయ్య గారు ఆయిల్ పోసింది చిన్నత్తయ్య గారే అంటూ జయదేవ్ నందన్కి అరవిందకి చూపిస్తూ ఉంటుంది. దాంతో దేవయాని నేరం ప్రూవ్ అవ్వడంతో ఎందుకు ఇలా చేసావు దేవయాని, లక్ష్మిపై ఎందుకు నింద మోపాలని చూసావు అని అంటూ ఉండగా అది బావగారు నేను కాదు చేసింది, లక్ష్మి ఏదో చేసింది అని మళ్ళీ నేరాన్ని లక్ష్మిపై నెట్టేయడానికి ట్రై చేస్తుండగా అరవింద దేవయాని చెంప పగలకొట్టి అందరికీ చెప్పాను ఇప్పటికే మనీషా కడుపులో ఉన్న ప్రెగ్నెన్సీ జోలికి వెళ్ళకూడదు అని, మళ్ళీ వార్నింగ్ ఇస్తున్న ఆ కడుపులో ఉన్న ఆడపిల్ల నాకు కావాలి అని అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక జయదేవ్ నందన్ మిత్ర కూడా దేవయానికి లక్ష్మితో పెట్టుకోకు అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక దేవయాని మనీషా కూడా వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి జాను వివేక్ మిగులుతారు. చూసారా ఎంత పని చేశారో అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మళ్ళీ మనీషా ఏం ప్లాన్ చేయనుంది, లక్కీ తన కన్న కూతురని మిత్ర ఎలా తెలుసుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.